నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Anaposula Venkatesh. Welcome to A V M media. Narendra Modi భారతదేశంలో కన్నింగ్ రాజకీయాలు చేస్తూ ఉన్నాడు అని చెప్పి ఈ దేశ ప్రజలకు కొంతమందికి మాత్రమే తెలుసు. ఎందుకు నరేంద్ర మోడీ ఇలాంటి కన్నింగ్ రాజకీయాలు చేస్తున్నాడు అని ఏం తెలిస్తే, ఆయన పైకి ఏం మాట్లాడుతూ ఉన్నాడు, లోపల ఏం చేస్తూ ఉన్నాడు, చందాదేవ్ దందా కర్లేవ్ అన్నటువంటి విధానంగా ఈయన రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. ఇది ఈ దేశానికి, ఈ దేశం యొక్క యువతల యువకులకు, ఈ దేశ భవిష్యత్తుకు మంచిది కాదు అని చెప్పి తక్కువ మందికి తెలవడం వల్ల ఇదో ఇలాంటి పరిస్థితి జరుగుతూ ఉంది. రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్న ప్రజలంతా కళ్ళు తెరిచి చూస్తే ఏం జరుగుతూ ఉందంటే, ఫర్ ఎగ్జాంపుల్ సుప్రీంకోర్టే ఆశ్చర్యపడి విచిత్రమైనటువంటి ఒక సంఘటన జరిగింది. జగన్మోహన్ రెడ్డి విషయం లోపల లక్ష కోట్ల కుంభకోణం చేసిన జగన్మోహన్ రెడ్డి మీద ఎలాంటి పది సంవత్సరాల్లో ఎలాంటి కేసులు లేకుండా జగన్మోహన్ రెడ్డి జోలికే పోనటువంటి నరేంద్ర మోడీ, జగన్మోహన్ రెడ్డి చందాదేవ్ దందా కరలేవన్నటువంటి రూపాన్ని నరేంద్ర మోడీ అలౌ చేయడాన్ని చూసి ఈ దేశం పరిశానలు అయిపోయింది. అదొక్కటే కాదు, మనం అస్సాం ముఖ్యమంత్రి హేమంత్ బిశ్వ శర్మను కూడా మనం చూసినాం. ఈ అస్సాం ముఖ్యమంత్రి హేమంత్ బిశ్వ శర్మ అనేతోడు ఇక అక్కడ శారదా చిట్ ఫండ్లో శారదా చిట్ ఫండ్లో లూటీ చేసిండని చెప్పి లూటీ చేసిండని చెప్పి నరేంద్ర మోడీ పెద్ద ఎత్తున ఆరోపణలు చేసిండు. ఎప్పుడైతే ఈ అస్సాం హేమంత్ బిశ్వ శర్మ అనేటోడు బీజేపీలో జాయిన్ అయ్యిండో ఇమ్మీడియట్లా శుద్ధపూస అయిపోయిండు. శుద్ధపూస కావడమే కాదు, రాహుల్ గాంధీ మీద పిచ్చి పిచ్చి ఆరోపణలు చేసినటువంటి అత్యంత దుర్మార్గుడు. రాహుల్ గాంధీ తండ్రి ఎవరని మేము అడిగామా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు కూతలు కూసినటువంటి ఈ అస్సాం ముఖ్యమంత్రి హేమంత్ బిశ్వ శర్మ అటువంటి లుచ్చాగాలను కాళ్ళ కింద తొక్కాలని చెప్పి ఈ దేశంలో గ్రహించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మీకు పశ్చిమ బెంగాల్ సంగతి తెలుసు. మమతా బెనర్జీ గవర్నమెంట్లో గవర్నమెంట్లో రెండో వ్యక్తిగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సువేందు అధికారి. ఈ సువేందు అధికారిపై సువేందు అధికారిపై నర్మదా స్టీరింగ్ ఆపరేషన్ ఆపరేషన్ ఒక కేసు వేసి ఆయన భయభ్రాంతులకు గురి చేసి ఆయన భయపట్టించి బీజేపీలో చేర్చుకోనికి ప్రయత్నం చేసిండు. బీజేపీలో చేరిన తర్వాత ఇలా ఆయన మీద ఉన్నటువంటి ఆపరేషన్ లేవు, కేసులు లేవు, సిబిఐ లేదు, ఈడీ లేదు, మొత్తం తీసుకొచ్చి ఇలా నా బీజేపీ పార్టీకి నాయకుడు అయిపోయాడు. ఎక్కడ? పశ్చిమ బెంగాల్లో. ఇట్లా సువేందు అధికారి అయినా లేదంటే అస్సాం ముఖ్యమంత్రి అయినా అశోక్ చవాన్ వాళ్ళైనా అశోక్ చవాన్ అయినా అశోక్ చవాన్ అనేటువంటి వ్యక్తిని ఆదర్శ కుంభకోణం, ఇలా కార్గిల్ యుద్ధంలో మరణించిన వాళ్లకు ఈ దేశం కట్టించినటువంటి బా కాంగ్రెస్ పార్టీ కట్టించినటువంటి అత్యంత వైభవమైనటువంటి ఆదర్శమైనటువంటి ఇండ్లను నిర్మిస్తే అలా లక్షల కోట్ల విలువైన ఇండ్లను ఈ అశోక్ చవాన్ అనేతోడు ఇలా చుట్టాలకు దోషిపెట్టిండు, అమ్ముకున్నాడని చెప్పి అవినీతి ఆరోపణలు వచ్చినాయి. ఆ అవినీతి ఆరోపణలు వస్తే ఇక తప్పనిసరి పరిస్థితిలో భయం గురిచేసి అనేక మీటింగ్లల్లో ఇలా ఆదర్శ చౌహాన్ అని పిలిచినటువంటి సందర్భం ఉంది. అలాంటి సందర్భం లోపల అవినీతి ఆరోపణలు వచ్చి కొన్ని రోజులు కేసు అయింది. సిబిఐ, ఈడీ, IT, ఈ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ రైడ్ చేసారు. దాని తర్వాత బీజేపీ పార్టీలోకి వచ్చి జాయిన్ అయిపోయాడు. బీజేపీ పార్టీలోకి వచ్చిన ఎంబడే శుద్ధపూస అయిపోయాడు. అంటే కుంభకోణాలు చేసినోడు మంచి మంచిగా అయిపోయాడు. ఎంబడే రాజ్యసభ సభ వచ్చింది, కేసులు మాఫీ అయిపోయినాయి, రాజ్యసభ సభ్యుడిగా మారిపోయాడు, కేసులు మారిపోయినాయి. చౌహాన్ అనేతోడు ఇలా బీజేపీ పార్టీ స్టార్ క్యాంపెయినర్గా మారిపోయిండు. అంటే మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి, నరేంద్ర మోడీ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ఇలా దొంగలకు సర్ది కట్టేటువంటి రకమే తప్ప ఈ దేశ ప్రజలను బాగుపరిచేటువంటి వ్యక్తిత్వం నరేంద్ర మోడీ దగ్గర లేదు. ఇలా ఈ దేశ ప్రజల సొమ్మును దోసుకున్న దుర్మార్గులను తీసుకొచ్చి తన పార్టీలో పెట్టుకొని నేనున్నా మీకు ప్రజలు పిచ్చోళ్ళు, ప్రజలు ఏం చెప్పినా మన పేపర్లు టీవీలు మనకు అనుకూలంగా రాస్తాయని చెప్పి అబద్ధాలు చెబుతూ ఈ దేశ ప్రజల యొక్క గొప్ప వ్యక్తిగా చలామణితున్న నరేంద్ర మోడీని మీరు ఏ విధంగా చూస్తారనేది మీకే వదిలిపెడుతున్నా. చాలా మంది ప్రజలకు తెలియకనే ఇవన్నీ చేస్తూ ఉండరు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. మనకు ముఖ్యంగా ఎక్కువ కాంగ్రెస్ పార్టీ నుంచి పది మంది, ఎన్సీపీ నుంచి నలుగురు, దాని తర్వాత తృణమూల్ కాంగ్రెస్ నుంచి నలుగురు, తెలుగుదేశం నుంచి ఒక ఇద్దరు, వైఎస్ఆర్ నుంచి ఒకరు, లేదంటే అస్సాం నుంచి అట్లా ఈ విధంగా ఇరవై ఐదు మందిని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇరవై ఐదు మందిని అత్యంత అవినీతి పరులుగా గుర్తించి వివిధ పార్టీలో ఉన్న గుర్తించినటువంటి నరేంద్ర మోడీ వాళ్ళందరినీ తీసుకొచ్చి బీజేపీలో తీసుకొచ్చి బీజేపీలో జాయిన్ చేసుకొని వాళ్ళు శుద్ధపూసలని ఈయననే కితాబిస్తా ఉన్నాడు. అంటే అత్యంత అవినీతి పరుల పార్టీ అయినటువంటి బీజేపీ ఇంకా అవినీతి పరులను తీసుకొచ్చి అవినీతి నాయకులకు, దొంగ నాయకులకు, ఈ దేశాన్ని దోసుకున్న ముఠాకు నాయకునిగా నరేంద్ర మోడీ వ్యవహరించడాన్ని మీరు ఏ విధంగా చూస్తారో మీరు తెలియజేయాల్సిందా తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఎన్సీపీ నుంచి అజిత్ పవార్ ఉన్నాడు. అజిత్ పవార్ కూడా అజిత్ పవార్ గురించి మనకు తెలుసు, ఇరిగేషన్కు సంబంధించి డెబ్బై వేల కోట్ల స్కామ్ చేసిండని చెప్పి ఎన్నో ఆరోపణలు చేసిండు నరేంద్ర మోడీ. పెద్ద ఎత్తున పేపర్లు వచ్చింది. కానీ అజిత్ పవార్ అనేతోడు ఇమీడియట్గా పోయిండు, మహారాష్ట్రకి వెళ్ళి పోయిండు, నరేంద్ర మోడీతో కండవ కప్పించుకున్నాడు, శుద్ధపూస అయిపోయాడు. ఇప్పుడు అజిత్ పవార్ మీద కేసులు లేవు. బీజేపీలో దర్జా అంటే దొంగలంతా బీజేపీలో వచ్చి దర్జాగా తిరుగుతూ ఉన్నారు. ఇప్పుడు నవీన్ జిందాల్ కానీ, లేదంటే ప్రఫుల్ పటేల్ కానీ, గాలి జనార్దన్ రెడ్డి కానీ, నవనీత్ కౌర్ కానీ, మధు కోడ కానీ, వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా గాలి జనార్దన్ గురించి మనకు తెలియదా? ఇలా బళ్ళారిలో ఉన్నటువంటి ఖనిజాలకు సంబంధించినటువంటి మొత్తం మైనింగ్ను మొత్తం దోసుకొని ఇంట్లో కూడా అంటే ఆయన తినే ప్లేట్లు, మంచాలు, బాత్రూమ్లు, టాయిలెట్లు కూడా బంగారంతో చేసినటువంటి గనుడు ఈ గాలి జనార్దన్ రెడ్డి. వీళ్ళ పరిస్థితులు అంతా మనం చూస్తే అత్యంత దోపిడి దొంగలంతా బీజేపీలో చేర్చుకొని అత్యంత అవినీతి పార్టీగా భారతదేశం చే లూటీ చేసినటువంటి లుచ్చలనంతా తీసుకొచ్చి బీజేపీలో పెట్టుకున్నటువంటి నరేంద్ర మోడీ మహానుభావుని నేనే, గొప్పవాడిని నేనే, అవినీతి అంతం చేస్తా అని చెప్పి ప్రజల ముందుకు రావడాన్ని ఇలా ప్రజలు సిగ్గుతో తలదించుకోవాల్సిన అవసరం తప్ప ఇంకోటి లేదు. నరేంద్ర మోడీ పూర్తిగా తప్పులు చేస్తా ఉన్నాడు. తర్వాత మధు కూడా సంబంధించింది జార్ఖండ్ ముఖ్యమంత్రి. జార్ఖండ్ ముఖ్యమంత్రిని ఆయన కూడా ఏదో కుంభకోణం చేసిండు, స్కామ్ చేసిండు అని చెప్పి ఆయన జైలు వేసారు. జైలు వేస్తే ఇమ్మీడియట్ గా వాళ్ళ భార్య నియమం పోయి బీజేపీలో జాయిన్ అయింది. బీజేపీలో జాయిన్ అయింది. ఇప్పుడు మధు కూడా బయటకు వచ్చేటువంటి పరిస్థితికి వచ్చింది. అంటే ఎలాంటి దుర్మార్గాలకు ఎగబడుతున్నారో మేము మనకు తెలుసు. నవనీత్ కౌర్ అనేటువంటి ఒక హీరోయిన్ మన తెలుగులో కూడా నటించింది. మహారాష్ట్రలో ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్గా ఆమె నిలబడి ఎంపీగా గెలిచింది. గెలిచి మంచి చాకచక్యంతో తెలివిగా పార్లమెంట్లో మాట్లాడింది. ఆమెకి తర్వాత ఆమె మీద ఏదో ఏమేమి ఉన్నాయో పోల్స్ అని, లూప్ హోల్స్ ఏమున్నాయని చూసి ఆమె మీద ఒక కేసు వేడి, ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ సరిగా లేదు, ఆమె కులం తప్పు సర్టిఫికేట్ సబ్మిట్ చేసింది, ఆమె డిస్క్వాలిఫై అని చెప్పి కోర్టు తీర్పు వచ్చింది. ఏం చేయాలనో అర్థం కాక నవనీత్ కౌర్ డైరెక్ట్ పోయి బీజేపీ కండువా కప్పుకున్నది. ఎంబడే నవనీత్ కౌర్ పార్టీ కప్పుకున్నది. తెల్లారి తెల్లారే కోర్టు నుంచి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చేసింది, ఏం కాదు ఆమె పోటీ చేయొచ్చు అని. ఇప్పుడు బీజేపీ అభ్యర్థిగా నవనీత్ కౌర్ పోటీ చేస్తా ఉన్నది. అంటే ఎంత దుర్మార్గం మీరే చూడండి. ఇవాళ ఎదురు తిరిగిన ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ జైల్లో ఉన్నాడు. అరవింద్ కేజ్రీవాల్ టీంలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి, ఫైనాన్స్ మినిస్టరు వీళ్ళందరూ కూడా, సుశీల్ కుమార్ షిండే వీళ్ళందరూ కూడా జైల్లో ఊచలు లెక్క పెడతా ఉన్నారు. కారణం ఏంటంటే నరేంద్ర మోడీకి ఎదురు తిరగడమే. రాహుల్ గాంధీని ఎంపీ సభ్యత్వం రద్దు చేయించి, ఎందుకు మోడీలు అనేటోళ్ళు దొంగలు ఉన్నారు అన్నందుకు నరేంద్ర మోడీ రాహుల్ గాంధీ ఎంపీ సభ్యత్వం రద్దు చేసి ఆయన క్వార్టర్స్ ఖాళీ చేయించి రాజ్యసభ సభ్యత్వాన్ని బయటకు తెప్పించి తీపిచ్చినటువంటి అత్యంత కిరాతకమైన రాజకీయాలు నడుపుతున్న నరేంద్ర మోడీ అవినీతి పరులకు, దొంగల ముఠాకు నాయకునిగా వ్యవహరించి ఈ దేశంలో నూట యాభై కోట్ల మంది నూట యాభై కోట్ల మంది ప్రజల యొక్క హక్కులను కాలరాస్తూ, వాళ్ళ భవిష్యత్తును కాలరాస్తూ, ఈ దేశంలో పసిపిల్లలు తాగే పాలపైన, ముసలి వాళ్ళు ఇలా అత్యవసరంగా వేసుకునే మందులపైన, విద్య పైన అనేక రకాల ట్యాక్సులు విధిస్తూ ఈ దేశ భవిష్యత్తుకు గొడ్డలు పెట్టుగా మారుతున్నటువంటి నరేంద్ర మోడీ పాలనను మీరందరూ అంతమొందించే వరకు ఖచ్చితంగా ఈ దేశం మారబోదని తెలియజేసుకుంటూ, నరేంద్ర మోడీకి హఠావో భారత్కు బచావో, నరేంద్ర మోడీ హఠావో భారత్ బచావో. ఏవిఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాలని విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భీమ్, జై భారత్.